నమస్తే అండి. ఈ రోజు చిన్న పనుండి కడియం మా చెల్లి, నేను, మా మౌనిక వస్తే అండి, మా విజయ్ గాడు అయితే కనిపించి నేను కూడా వస్తాను మాయా అన్నాడండి. ఇంకా రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పదనుకుంటూ సర్లే పదా అని కొత్తగా బండి కొన్నానని చూపించాడు. అయితే పార్టీ ఎవరో మాయ అంటే సరే బావా లోపలికి పదరా అన్నాడండి. ఇంక ఈ రెస్టారెంట్ పేరు అయితే Annapurna veg and non veg family restaurant అండి. ఇంక ఈ రెస్టారెంట్ అయితే బయటకు అంతలా కనిపించలేదు కానీ లోపల చూస్తే చాలా పీస్ఫుల్ గా కూల్ గా అయితే కనిపించిందండి. ఫస్ట్ అయితే చిల్లీ మష్రూమ్ అలాగే గార్లిక్ మంచూరియా అని చెప్పేసి వెజ్ ఐటమ్స్ అయితే చెప్పామండి. మా వాడికైతే వెజ్ పడదు, అందుకే అలా పెట్టాడు ఫేసు. ఇంకా మా మౌనిక అయితే ఆ వెజ్ ఐటమ్స్ కి సాస్ వేసి ఏదో పూజ చేసేస్తుంది. ఇంకా అయితే టేస్ట్ బాగానే ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే చికెన్ తందూరి చెప్పామండి. ఇంకా చికెన్ తందూరిని చూడగానే పండితుడికి పరమాన్నం దొరికినంత ఆనందం అయితే వచ్చింది మా వాడికి. ఇంకా అదైతే కాలిపోతున్నా ఊదుకుంటూ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు లబలబలాడిచ్చేయడం అనుకోండి. ఇదైతే చాలా బాగుందండి టేస్ట్. ఇంకా మా చెల్లెళ్ళు అయితే కల్మీ కబాబు, మేమైతే చికెన్ వింగ్స్ చెప్పామండి, అవి కూడా బాగున్నాయి టేస్ట్. ఇంకా తర్వాత అయితే పన్నీర్ టిక్కా అలాగే లూజ్ ప్రాన్స్ అలాగే చికెన్ టిక్కా స్టార్టర్స్ అయితే చెప్పామండి. ఇంకా మా వాడికైతే ఆ ప్రాన్స్ చూడగానే ఆనందం వచ్చేసి వాళ్ళు సర్వ్ చేయకుండా నా ప్లేట్ తీసుకుని ఒక ప్రాన్ తీసుకుని తినేస్తున్నాడు. ఆరాటం పెళ్లి కొడుకు పేరంటాలు లాక్కెళ్ళిపోయినట్టు మా వాడైతే ప్లేట్ లో పెట్టేదాకా కూడా ఆగుతలేదండి బాబు. నాకేమో పన్నీర్ టిక్కా వెజ్ ఐటమ్ ఇచ్చి తినరా చాలా బాగుంటుందని చెప్పేసి మా వాడైతే చికెన్ టిక్కాలో ముక్కలు అయితే లాగించేస్తున్నాడు అనుకోండి. ఇంకా తర్వాత అయితే మంచి జ్యూసీగా ఉన్న చికెన్ లాలీపాప్స్ అయితే వచ్చాయండి. ఇంకా మా వాడైతే అందులో ఏది పెద్ద ఉందని తెగ ఎతికేసుకుంటున్నాడు. పేనుకి పెత్తనం ఎత్తే తలంతా కొరికింది అన్నట్టు. ఇంకా చికెన్ లాలీపాప్ అయితే తీసుకుని తిని టేస్ట్ అయితే బాగుంది కానీ కాలిపోయింది బాబోయ్ అంటున్నాడండి. ఇంకా తర్వాత అయితే Apollo fish, butter naans, dragon chicken కూడా చెప్పామండి. ఏంట్రా బాబు మీది కడుపా కంపల్సరీ అనుకోకండి, నలుగురు మీద ఇవైతే తక్కువ అనిపిస్తాయి. ఇంకా ఫైనల్ గా చిల్లీ ఎగ్స్ అయితే స్టార్టర్స్ అయితే ముగించామండి. మా వాడికైతే లోపల మండుతున్నట్టుంది. ఈ అన్నపూర్ణ రెస్టారెంట్ కడియంలో ఇక్కడ ప్రతి స్టార్టర్ కూడా చాలా బాగున్నాయి అనుకోండి. ఇంకా తర్వాత అయితే దిల్కుష్ బిర్యానీ చెప్పామండి. కంచమేంట్రా బాబు ఎంత ఉంది అంటున్నాడండి మా వాడు. ఇంక ఈ బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. ఇంకా మా వాడైతే ఏదో పచ్చడన్నం కలిపినట్టు కలిపేస్తున్నాడు అనుకోండి బిర్యానీని. తింగరోడికి తలంబరాలు వస్తే తొలిపెనక్కి వెళ్ళి నోట్లో వేసుకున్నాడు అంటారు నీళ్ళంటాడు అని చెప్పేసి. ఇంకా ఫైనల్ గా అయితే గోంగూర చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ అయితే చెప్పామండి. ఇంకా మా ఆవిడకైతే ఇక్కడ గోంగూర చికెన్ బిర్యానీ అయితే బాగా నచ్చిందటండి. ఇంకా తిన్న చాలే బిల్ కట్టరా మా అంటే నువ్వే కట్టే అని చెప్పేసి పొల్లెక్కిలిస్తూ పక్కపక్క నవ్వుతున్నాడండి మా వాడు. ఇంకా మా వాడితో అయితే ఒడ్డు చేరేదాకా వాడమల్లయ్య, చేరాక బోడి మల్లయ్య అన్నట్టు ఉంటుందండి వ్యవహారం. ఇంక ఇక్కడ దిల్కుష్ బిర్యానీ అలాగే గోంగూర చికెన్ బిర్యానీ అయితే ఈ హోటల్కి చికెన్ వేస్తారని చెప్పుకోవచ్చండి.